Hi students, this is Phani, welcome back to my channel. ఇంటర్మీడియట్లో చాలా సంవత్సరాల తర్వాత సిలబస్తో పాటు ఎగ్జామ్ ప్యాటర్న్ కానీ అసలు మొత్తం ఓవరాల్గా స్ట్రక్చర్ మారబోతోంది. 2025లో ఇంటర్మీడియట్ జాయిన్ అవ్వబోయే వాళ్ళకి, అంటే ఇప్పుడు 10th class ఎవరైతే చదువుతున్నారో వాళ్ళు ఇంటర్మీడియట్ జాయిన్ అవుతారు కాబట్టి జూన్ నుంచి వాళ్ళకి బుక్స్తో పాటు సిలబస్ కూడా కంప్లీట్గా మారబోతుంది. దానికి సంబంధించిన ఆంధ్రప్రదేశ్లో మాత్రమే, అఫ్ కోర్స్ ఆటోమేటిక్గా మరి తెలంగాణలో కూడా ఇవే మార్పులు తీసుకొస్తారా ఇంకేమన్నా తీసుకొస్తారా అనేది మనకు కూడా తెలీదు. బట్ సైమల్టేనియస్గా చేంజ్ అవుతూ అయితే ఉంటాయి, ఎందుకంటే సిలబస్ అనేది చాలా ఎక్కువగా ఉంది మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో. బట్ జేఈ మెయిన్ లాంటి నేషనల్ వైడ్ ఎగ్జామ్కి వచ్చేసరికి చాలా తక్కువ సిలబస్ ఉంది when compare to the మన ఇంటర్మీడియట్కి సంబంధించిన బుక్స్తో పోలిస్తే. సో గవర్నమెంట్ కూడా దానికి అనుగుణంగా సిలబస్ తగ్గించి, అయితే ఈ మధ్య జరిగిన చర్చ కూడా మీ అందరికీ తెలుసు, ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ పెట్టరు సిబిఎస్ఈ వాళ్ళకి లాగా +1 లాగా అనేటువంటి ఒక చర్చ కూడా నడిచింది. అప్పుడు నాలాంటి వాళ్ళని కూడా అది అలా చేయటం కరెక్ట్ కాదు అని చెప్పటం, గవర్నమెంట్ కూడా దాన్ని పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి ప్రస్తుతానికైతే ఆ ప్రతిపాదన విరమించుకోవటం. సో నెక్స్ట్ 2025 జూన్లో జాయిన్ అవ్వబోయేటువంటి స్టూడెంట్స్ అందరికీ ఎలాంటి మార్పులు ఉన్నాయి, ఈ మార్పుల వలన మంచిదే, దాదాపుగా అంతా మంచిగానే ఉంది నాకైతే అనిపించింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మాట్లాడదాం. ఇప్పటి వరకు మనకి మ్యాథమెటిక్స్ అనేది రెండు పేపర్లు ఉంటుంది, 75 75 150 మార్క్స్కి. బట్ సిబిఎస్ఈలో చూసుకుంటే ఎన్సీఈఆర్టీ బుక్స్ పరంగా చూసుకున్నట్లయితే మ్యాథ్స్ ఒకటే బుక్ ఉంటుంది, సిలబస్ తక్కువ ఉంటుంది. సో ఇక్కడేమో మ్యాథ్స్ ఏమో రెండు పేపర్లు, ఫస్ట్ ఇయర్లో రెండు పేపర్లు రాయాల్సి వస్తుంది, సెకండ్ ఇయర్లో రెండు పేపర్లు రాయాల్సి వస్తుంది, చాలా బర్డెన్ అవుతుంది. అందులో కొన్ని టాపిక్స్ అన్నెసరీ అంటే పదం మనం వాడచ్చా అంటే డెఫినెట్గా వాడచ్చు. స్టూడెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఎక్కువ, ఎప్పుడో ఫ్రేమ్ చేసిన సిలబస్ అలాగే కంటిన్యూ అవుతుంది కాబట్టి దాన్ని తగ్గించేటువంటి అవకాశం అయితే వచ్చింది ఇప్పుడు. సో బుక్స్ పరంగా అయితే కేవలం ఎన్సీఈఆర్టీలో ఏదైతే సిలబస్ ఉందో అదే సిలబస్ని ఇక్కడైతే ఫ్రేమ్ చేయబోతున్నారు. అవే బుక్స్ వాడతారా లేదంటే క్లారిటీగా లేదు, బట్ అవే సిలబస్ యాజ్ it ఈజ్గా అయితే ఉంటుంది. బట్ స్టేట్ సిలబస్సే మన ఇంటర్మీడియట్ అనేది ఉంటుంది, కానీ సిలబస్ మాత్రం యాజ్ పర్ సిబిఎస్ఈ ప్యాటర్న్లో ఏ సిలబస్ అయితే ఉందో ఆ సిలబస్ అయితే మనకైతే ఇక్కడైతే ఉంటుంది. నెక్స్ట్ ఎగ్జామ్ కనుక చూసినట్లయితే ఇప్పటివరకు మనకి పిల్లలు 6 ఎగ్జామ్స్ రాసేవాళ్ళు. మ్యాథ్స్ 2 పేపర్లు, ఫిజిక్స్, కెమిస్ట్రీ, ఇంగ్లీషు, సాంస్క్రిట్ కానీ ఏదన్నా అరబిక్ లాంగ్వేజ్ ఇలా టోటల్గా 6. ఇప్పుడు 5 మాత్రమే రాయటానికి ఛాన్స్ ఉంది, ఎందుకంటే మ్యాథ్స్ 2 కలిపి ఒకటే చేశారు. అయితే ఇక్కడ తెలివిగా వాళ్ళు చేసింది ఏంటంటే మ్యాథ్స్ 150 మార్క్స్ ఉన్నది 100 మార్క్స్ తగ్గించారు. ఇంకో 50 మార్క్స్ ఉంది కదా, ఆ 50ని ఏం చేశారంటే రెండు 25లుగా చేసి ఒక 25 మార్క్స్ ఫిజిక్స్కి, ఒక 25 మార్క్స్ కెమిస్ట్రీకి యాడ్ చేశారు. అంటే ఇప్పటి వరకు ఫిజిక్స్ కెమిస్ట్రీలో 60 మార్క్స్ 60 మార్క్స్ ఎగ్జామ్ జరిగేది. ఇప్పుడు దాన్ని నెక్స్ట్ ఇయర్ నుంచి 85 మార్క్స్కి, కెమిస్ట్రీ కూడా 85 మార్క్స్కి పెట్టడం అయితే జరిగింది. ఓవరాల్గా స్కోర్లో ఏమీ తేడా రాదు. అంటే 1000 మార్క్స్కి ఎగ్జామ్ జరుగుతుంది ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ కలిపి, ఇప్పుడు కూడా అంతే. కాకపోతే మారిందల్లా ఏంటంటే మ్యాథ్స్ ఇంతకుముందు 150 150 300కి జరిగేది, ఇప్పుడు 100 100కే తగ్గించడం అయితే జరిగింది. సో దానివల్ల బెనిఫిట్ ఏంటి అంటే ఫిజిక్స్ కెమిస్ట్రీ ఇప్పుడు మీ అందరికీ తెలుసు, జేఈ మెయిన్లో ఫిజిక్స్ కెమిస్ట్రీ అనేది చాలా కీ రోల్ ప్లే చేస్తుంది స్కోర్ పరంగా. కాబట్టి అది పెంచడం అనేది చాలా మంచి విషయమే. మ్యాథ్స్ తగ్గించడం కూడా మంచిదే. మ్యాథ్స్ తగ్గించడం అంటే సిలబస్ తగ్గించారు కానీ అందులో ఉన్న కంటెంట్ అనేది అడ్వాన్స్కి అయితే మొత్తం ఉంటుంది.
నెక్స్ట్ ఎగ్జామ్ కూడా మీకు ఇంకొక మంచి విషయం ఏంటంటే సిబిఎస్ఈలో ఉండేదే ఎంబైపీసీ గ్రూప్ అని ఉంటుంది. అంటే మ్యాథ్స్, బయాలజీ రెండు కూడా చదవచ్చు మనం ఎట్ ఏ టైం. MBiPC group చదువుకోవచ్చు. దానివల్ల ఏంటంటే మనం ఇంజనీరింగ్ సైడ్ రాసుకోవచ్చు, నీట్ ఎగ్జామ్ కూడా రాసుకొని మనకి ఏదొస్తే దానిలో జాయిన్ అయ్యేటువంటి అవకాశం సిబిఎస్ఈ బోర్డులో చాలా కాలేజీల్లో, చాలా స్టేట్స్లో కూడా ఉంది. దాన్ని కూడా ఇంటర్మీడియట్ స్టాండర్డ్లో కూడా తీసుకురావడం రాష్ట్ర వ్యాప్తంగా అది కూడా చాలా మంచి డెసిషన్ అని చెప్పొచ్చు. బట్ అందరూ తీసుకోవచ్చా, ట్రై చేయొచ్చా అంటే అది స్టూడెంట్స్ యొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించుకొని రెండు జాయిన్ అవుదాం, రెండు ట్రై చేస్తే నేను చదువుతాను అనుకున్న వాళ్ళే. బట్ నాకు తెలిసి అయితే ఒక 95% అలా ఎవరు చాలా తక్కువ మంది మాత్రమే ఆ రెండింటిని యాక్సెప్ట్ చేసే వాళ్ళు ఉంటారు. సో ఇదొక మంచి మార్పు అని అయితే చెప్పొచ్చు. సో ఓవరాల్గా చూసినట్టయితే ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ అయితే ఏమి క్యాన్సిల్ చేయట్లేదు, ఉంటాయి. నెక్స్ట్ ఇయర్ కూడా కంటిన్యూ చేస్తాం, ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ కూడా ఉంటాయని చెప్పారు. బుక్స్ పరంగా అయితే ఎన్సీఈఆర్టీ సిలబస్ పెడతామన్నారు. సో మ్యాథమెటిక్స్ అయితే 2 పేపర్ల నుంచి ఒక పేపర్కి తగ్గించడం చాలా మంచి పని చేశారు. 5 పేపర్లు ఇప్పుడు మొత్తానికి వచ్చేసాయి. అయితే ఇంకొక ఆప్షన్ కూడా ఏమి ఇచ్చారంటే ఇంకొక ఎక్స్ట్రా సబ్జెక్ట్ కూడా తీసుకోవచ్చు అని వాళ్ళు చెప్పారు. అది బయాలజీరా, బాటనీ జువాలజీ కూడా కలిపి బయాలజీని ఒక పేపర్ పెట్టారు. ఇది కూడా చాలా మంచి విషయం. కాకపోతే 6th సబ్జెక్ట్గా, 6 అవసరం లేదు కానీ ఆప్షన్ అన్నారు. అంటే మనం 5 సబ్జెక్ట్స్ రాస్తే చాలు పబ్లిక్ ఎగ్జామ్ పరంగా. కానీ మీరు ఎవరైనా 6th subject కూడా తీసుకోదలుచుకుంటే మరి ఆ సబ్జెక్ట్ ఏంటనేది వాళ్ళు ఐడియా ప్రస్తుతానికైతే అనౌన్స్ చేయలేదు. కానీ నేను అనుకోవటం ఈ కంప్యూటర్స్ కానీ ఇంకా ఫిజికల్ ఎడ్యుకేషన్ ఇలాంటివి ఏమన్నా సిబిఎస్ఈ లాగా యాడ్ చేస్తారేమో. Let us see, hope for the best అనుకున్నట్టుగా ఇది ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్లో ఆంధ్రప్రదేశ్ నుంచి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం కొత్తగా రాబోతున్నటువంటి భారీ మార్పులు. ఇది స్టూడెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ అయితే చాలా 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 మంచి విషయం. సిలబస్ తగ్గించడం, నేషనల్ లెవెల్కి అందరికీ ఒకటే బుక్స్ లాగా ఎన్సీఈఆర్టీ బుక్స్ని ఫాలో అవ్వాలనుకోవటం అనేది చాలా మంచి విషయం. స్టూడెంట్స్ కూడా ఇక నుంచి పాస్ పర్సంటేజ్ పెరగచ్చు, ఛాన్స్ డెఫినెట్గా ఉంటుంది. బట్ నా సలహా ఇంకా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే ఇప్పుడు ఐపీ ఎగ్జామ్స్ మీ అందరికీ తెలుసు, ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్స్ బుక్లెట్ చదువుకుంటే మనం దాదాపుగా 90% మార్క్స్ తెచ్చుకోవచ్చు. బట్ అలా కాకుండా సిబిఎస్ఈ ప్యాటర్న్ లాగా కాస్త ఆబ్జెక్టివ్ కూడా ఉండి కాస్త పిల్లల యొక్క నాలెడ్జ్ని టెస్ట్ చేసేలాగా బుక్లో ఉన్న యాజ్ it is questions కాకుండా కొత్తగా ఒక 30 to 40% అలా ఇచ్చినా కానీ మిగతా క్వశ్చన్స్ అన్నా కొంత ఇన్నోవేటివ్ లాగా ఇవ్వగలిగితే బాగుంటుందేమో. అలా అని మరీ దాన్ని ఐఐటి స్టాండర్డ్లో కాకుండా ఇంటర్మీడియట్ లెవెల్ అంటే ఇంటర్మీడియట్ లెవెల్ దృష్టిలో పెట్టుకొని ఇవ్వగలిగితే బాగుంటుంది అనేది నా సలహా. ఇప్పుడు వచ్చిన మార్పులు అయితే నేనైతే పూర్తిగా ఆహ్వానిస్తున్నా, నాకైతే బాగా నచ్చినాయి కూడా ఉండాలని కోరుకుంటున్నా. ఎప్పటి నుంచో సిలబస్ తగ్గించాలని ఇంతకుముందు కూడా చాలా వీడియోలు చేశాను నేను. ఇప్పుడు తగ్గిస్తున్నందుకు, ఇప్పటికైనా తగ్గిస్తున్నందుకు చాలా హ్యాపీ. తొందరగా తెలంగాణ నుంచి కూడా అలాంటి మంచి న్యూస్ వింటానని, వినాలని నేను కూడా కోరుకుంటున్నాను మీ అందరి తరపున. So wish all good luck. దీనికి సంబంధించి ఇంకేదైనా డౌట్స్ ఉంటే మళ్ళీ మనం లైవ్కి వచ్చినప్పుడైతే డిస్కస్ చేద్దాం. So wish all good luck guys, thank you.